ంగల్ నుంచి వస్తాను అండి ఇవాళ కొంచెం మంది తక్కువ మాకు చాతగానే ఉండము అందరం వస్తే కొంచెం మంచిగా ఉంటుందని వచ్చినందుకు ఏ సౌకర్యాలు లేవండి ఇన్ని కోట్లు అన్ని కోట్లు పెట్టి మేము అన్ని చేసినాము ఇది చేసినాము అది చేసినాము సరే పుణ్యాత్ములు సాంక్షన్ చేసినా మంచిగా అంటే అది బాగుంటుంది ఒక్కటి కూడా లేదండి ఒకసారి ఇవన్నీ చూడండి నడవడానికి కూడా నడవడానికి కూడా అన్ని ముళ్ళు ముళ్ళకంపలు రాళ్ళు రప్పలు ఎట్లా పోతామండి చెప్పండి నువ్వు అన్ని చేసినావు అన్ని చేస్తాను నేను ఇన్ని శాంక్షన్ చేసినా అన్ని చేస్తాను అన్నప్పుడు అన్ని చేయాలనా వద్దా ఏది లేదండి మాకైతే ఏ సౌకర్యం లేదు ముప్పై ఐదు తోటి చేసినావని ప్రచారం చేసి నిన్న వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి అంటే మంత్రులు వచ్చినప్పుడే అయితేనే మంచిగా ఉంటాయి కానీ మాలాంటి ప్రజలు మేము ఎన్నుకున్నా కదా మరి మా పైసలే కదా అన్ని మా డబ్బులతోటే మీరు అన్ని చేయిస్తాను అన్నారు కదా మరి ఏవండి పైసలు తీసుకునే వరకేనా మేము ఇన్ని కష్టాలు పడాలన్నా మరి ఎందుకు ఇన్ని ప్రచారాలు చేస్తాను చెయ్యకండి ఈ జనాలు ఇక చూడండి ఎంత అవస్థలు పెడతానో మేమందరము మా కోసం పోసుకోవడానికి మీరు ఇన్ని ప్రచారాలు చేసేది మా డబ్బులు తీసుకొని మీరు బాగుపడదు